Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే అయితే ఇంకా టీ అయితే పెట్టేసుకొని తాగుతున్నాను అనమాట. ఇంకా అంట్లు కూడా బయట వేసుకొని కడుక్కుంటున్నాను. ఎండాకాలం కదా, ఎదురెండ అని చెప్పేసి గబగబా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఈ డ్రెస్ అయితే కటింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో కొంచెం చీకటిగా ఉంటుంది, అదిగాక గాలి రావట్లేదు. ఫ్యాన్ వేస్తేనేమో ఈ క్లాత్లు ఎగిరిపోతూ ఉంటాయి. అందుకని కొంచెం ఇప్పుడు పొద్దున్నే కదా, బయట బాగానే ఉండిద్ది, నీడగానే ఉందని బయట మెల్ల మీద అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. పెద్ద సైజు డ్రెస్సు, పెద్ద ఆవిడేనండి, కొంచెం ఒక 55 ఏళ్ళు అట్లా ఉంటాయి. పెద్ద ఆవిడే అయినా కానీ కొంచెం ఫ్రెండ్లీగా ఉండిద్ది. వచ్చినప్పుడల్లా కాసేపు కూర్చొని మాట్లాడుతూ ఉండిద్ది. వాళ్ళ ఇంట్లో విషయాలు, వాళ్ళ ఆయన విషయాలు, అట్లా బ్యాడ్గా ఏం కాదు, కొంచెం పెద్ద వయసు కదా, వాళ్ళ కొడుకులు కోడళ్ళు వేరే చాటు ఉంటారంట. కొంతమంది చెప్పుకొని ఎవరో ఒకరితో చెప్పుకోవటం, షేర్ చేసుకుంటే ఆ ఫీలింగ్ ఏదో పోతుందని చెప్పేసి ఏం చెప్పదు మామూలుగా. అంకుల్ ఇలా, అంకుల్ అలాగా బాగా మాట్లాడతాడమ్మా. ఎప్పుడైనా నేను ఫోన్ చేసి ఆంటీ బట్టలు అయిపోయినాయి అని అన్నప్పుడు అమ్మా అనే అంటాడు. ఎవరినైనా అమ్మా అనే అంటాడమ్మా, మంచిగా మాట్లాడతాడమ్మా అని చెప్పి. అపార్ట్మెంట్లో ఎక్కడో వాచ్మెన్గా చేస్తున్నారంట. ఈవిడేమో నూడిల్స్ బండి దగ్గర అంట్ల ఈ కడగటానికి వాటికి వెళ్ళిద్దంట. ఇంకా వాచ్మెన్గా ఉంటుంటే వాళ్ళంట ఇంకెక్కడికి వెళ్ళనివ్వట్లేదంట. ఒక పని చేస్తే ఒక పనే చేయాలంటున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు, అట్లాగైతే మాకు కుదరదమ్మా అని అట్లాగా ఇంట్లో విషయాలు అయితే చెప్పుకుంటూ ఉండిద్ది. కొంచెం ముస్లిమ్స్ ఆవిడ కదా, నాతో ఒక భాషలోనే మాట్లాడిద్ది ఒక్కొక్కసారి. సరే నాకు రాదంటే ఈ భాషలో మాట్లాడుతున్నారు అంటే, ఏం కాదు మాట్లాడుతూ ఉండు అదే వచ్చిద్దిలే అని చెప్పి బాగా ఫ్రెండ్లీగా ఉండిద్ది అనమాట. ఈవిడ ఇంకొక ఆవిడని కూడా పరిచయం చేసింది, వాళ్ళు కూడా ముస్లిమ్సే. ఈవిడ ఇంటికి వచ్చి తీసుకెళ్ళిద్ది, కానీ ఆవిడేమో ఇంటికి రమ్మనిద్ది. వాళ్ళు కూడా రైస్ మిల్లో వాచ్మెన్గా పనిచేస్తున్నారు. ఇంకా బయటికి రావటానికి కుదరదు కదా, అది కాక పెద్ద వయసులు. సరే అని నేను స్కూల్ దగ్గరికి అటు ఇటు వెళ్ళేటప్పుడు ఇచ్చేసి వస్తూ ఉంటాను అనమాట. పెద్ద సైజు కదా కొంచెం డ్రెస్ అయితే అతుకులు అయితే పడతాయి అన్నమాట. ఎంత లూజ్ వస్తే అంత పెట్టమనింది. ముక్క లేకుండా మనమైతే ఏం పెట్టలేం కదా, వచ్చినంత వాటికైతే పెడుతున్నాను అనమాట. డ్రెస్సుకి 200 ఇస్తాననింది ఈ సైజు డ్రెస్కి. తెలిసినా కానీ మన కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మనం ఆశిస్తాం కదా. ఇంకా వేరే చిన్నపిల్ల అయితే ఉంది. ఆంటీ నేను ఈ అమ్మాయికి డ్రెస్ కుట్టినా కానీ 250 తీసుకుంటాను, మీరేంటి 200 అంటున్నారు, ఆహా నేను కుట్టను అని చెప్పాను. అమ్మాయి కూడా ఉంది కాబట్టి అమ్మాయి మీద వంక పెట్టి అయితే చెప్పగలిగాను, విడిగా అయితే చెప్పలేకపోయాను. మోడల్ బ్లౌజు కుట్టమ్మా కుట్టమ్మా అని కుట్టించుకుంది. మోడల్ బ్లౌజ్కి కనీసం 250 కూడా ఇవ్వదంట.
అదే బిల్లు ఎంత అయినా అవని 200 మాత్రమే తీసుకొచ్చిద్ది ఎప్పుడు చూసినా కానీ. 2-3 జాకెట్లు కుట్టినా కానీ 200 ఇచ్చిద్ది. ఇంకా అందుకని నేను కూడా ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఒక్క బ్లౌజ్ మాత్రమే కుట్టి ఫోన్ చేస్తున్నాను. చాలా దూరం నుంచి వచ్చిద్ది. ఒకసారి కాటన్ బ్లౌజ్ కుట్టించుకుంది, బాగా కుదిరిందంట. ఇట్లా కుదిరితే నేను ఎంత దూరం నుంచి అయినా వచ్చి కుట్టించుకుంటానమ్మా అని. ఇంకా ఈ వైట్ శారీకి అయితే ఒక క్లాత్ ఇచ్చారు, దాన్ని శారీకి బార్డర్గా వేసి బ్లౌజ్ స్టిచ్ చేయమని అయితే ఇచ్చారనమాట. మధ్యాహ్నం పడుకున్నా కాసేపు ఎండకి. ఇంకా ఫోన్ చేసి అయిపోయినాయా అని అయితే అడిగారు. ఇంకా మళ్ళీ లేచి ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈవిడ ఎప్పుడో ఇచ్చి 5-6 రోజులు అయిందంట. మా ఆడపడుచు పనిచేసే స్కూల్లో టీచర్ అనమాట. తనేమో నాకైతే ఇవ్వలేదు, నిన్నే తీసుకొచ్చి ఇచ్చింది. సరే వాళ్ళు చర్చిలో ఏదో కన్వెన్షన్ ఉంది వేసుకొని వెళ్ళాలమ్మా అంటే అవునా అని చెప్పేసేసి ఇంకా కటింగ్ అయితే మొదలు పెట్టేశాను. ఇంకెటు ఖాళీయే కదా పడుకుంటే ఏమొచ్చిద్ది అని చెప్పేసేసి లేచి కటింగ్ అయితే పెట్టుకుంటున్నా. వాళ్ళు కూడా ఇన్ని రోజులు అయిందంటే బ్లౌజ్ అయిపోయే ఉండిద్ది, కట్టుకొని వెళ్ళాలి అనుకుంటారు కదా. ఎప్పుడు ఆవిడ వేరే ఆవిడకి ఇస్తే ఆవిడ 5-6 నెలలు అయినా కానీ ఇవ్వదంట. నేనైతే ఎమ్మటనే ఇస్తున్నానని చెప్పి నాకైతే త్వరగా ఇస్తున్నారనమాట. సగం నేను అర్జెంటు అయినా కుట్టిస్తానని సగం మంది నాకైతే బట్టలు ఇస్తారు. అంతే కదా, కొంతమందికి బట్టలు కొనుక్కొని వేసుకున్న దాకా అదొక కుతూహలం అన్నమాట. చాలామందిని చూశాను నేను, వేసుకున్న దాకా వాళ్ళకి ఎప్పుడు వేసుకుంటామా ఎప్పుడు వేసుకుంటా. ఇంతకుముందు నాకు కూడా అలానే ఉండేది, ఇప్పుడేమో అంతగా లేదనమాట. ఇంకా పిల్లలు పెరిగి కొంచెం బాధ్యతలు అయ్యి అట్లాంటి ఫీలింగ్ ఏం లేదు. కాకపోతే ఇప్పుడు కస్టమర్స్ బ్లౌజులు కుట్టేసేయాలి, వాళ్ళకి టయానికి ఇచ్చేసేయాలి అని అయితే అనుకుంటున్నాను. బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు ఈవిడ బ్లౌజ్ ఇచ్చినప్పుడల్లా మా ఆడపడుచు తీసుకెళ్ళగానే అయిపోయిందా అప్పుడే కుట్టేసిందా అని ఎగ్జైట్మెంట్తో మాట్లాడతారంట. ఈసారి మరి లేట్ అయింది, ఎట్లాగైనా టయానికి అందియాలి రేపు ఆవిడ చర్చికి వేసుకెళ్తానికి. అందుకనైతే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. టయానికి ఇచ్చింది అమ్మాయి అని అనుకోవాలి. ఇవ్వంగానే అయితే నాకు ఫోన్ చేసి చెప్పారు, 3 మీటర్ల క్లాత్ ఇస్తున్నానమ్మా, కింద బార్డర్ వేసి ప్యాచ్ లాగా, మిగిలింది బ్లౌజ్ కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్ పంపి అమ్మ, ఇంకొక చిన్న అమ్మాయి ఉంది తనకి ఫ్రాక్ కుట్టించుకుంటాము అని. వాళ్ళు అడిగిన అడగకపోయినా నేను ఇచ్చేసేస్తాను. క్లాత్ అయితే బాగుంది మెత్తగా. ఇంకా లైనింగ్ కూడా ఇంట్లో లేకపోతే నా బ్లౌజ్ కని తెచ్చిపెట్టుకున్న లైనింగ్ ఉంటే ఈ బ్లౌజ్కి లైనింగ్గా వాడేసాను అనమాట. కలిసిపోద్దిలే, ఏం కనిపించదు, అయినా లోపల ఉండేదే కదా.
ఇంకా ఎట్లాగైతే టయానికి అందియాలని ఏదో ఒకటి చేసి ఇంకా బయటికి వెళ్ళి తెచ్చిందాక టైం అయితే సరిపోదు. మాకైతే ఏమీ దొరకవు. వాసవి కాంప్లెక్స్ దగ్గరికి నేను వెళ్తాను అనమాట. వేరే వైపు ఉంటాయి కానీ ఎటైనా అంతే దూరం అనమాట. కాంప్లెక్స్కి వెళ్తేనే త్వరగా దొరుకుతాయి. ఇంకో షాప్ ఉంది కానీ అస్సలు ఎంత జనం ఉంటారో, అక్కడికి వెళ్తే గంట వర్క్ నుంచోటానికే గంట అనమాట. ఫ్యాన్సీ స్టోర్సు, గాజులని అవి ఇవి ఇంక అన్నీ ఉంటాయి. కాంప్లెక్స్లో అయితే ఏముండిద్ది, గబక్కన వెళ్ళి లైనింగ్ తీసుకొచ్చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ అయితే అయిపోయింది, సైడ్ జాయింట్లు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ నెక్ అయితే పలకమడ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈవిడైతే డబ్బులు కూడా కరెక్ట్గా ఫోన్పే చేసేస్తారు, నాకు ఇబ్బంది ఏమి ఉండదు. బ్లౌజు వెళ్ళిపోగానే ఆవిడైతే ఎంత మనీ అమ్మా అని అడుగుతారు. ఇంకా మెసేజ్ పెట్టంగానే వెంటనే ఫోన్పే అయితే వేసేస్తారనమాట. ఈవిడ కరెక్ట్గా ఇచ్చే వాళ్ళలో ఈవిడ ఒక కస్టమర్ అనమాట. ఇంకా వీళ్ళ ఆపకూడదు కదా. ఇంకా మిషన్లో సూదిలో దారం అయితే పోయింది, దారం ఎక్కిచ్చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. అదే మిషన్ కొంచెం దారం తెగుతూ ఉంటుంది, వేరే మిషన్ అయితే తీసుకోవాలి. టైం లేదనమాట. నాకైతే మిషన్ గురించి పెద్దగా తెలీదు, ఏ కంపెనీలు మంచివి అట్లాగా. ఈ మిషన్ కూడా మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళి తీసుకొచ్చారనమాట. పెద్దవాళ్ళు అయితే అన్నీ తెలుసు కదా వాళ్ళకైతే, ఏది మంచిది ఏది ఎక్కువ రోజులు పనిచేసిద్ది అలాంటి విషయాలు. కంపెనీలు అయితే చాలా ఉంటాయి కానీ ఏది బ్రాండెడ్ కంపెనీ అనేది అంటే పెద్ద పెద్ద మిషన్లు ఏం తీసుకోనులే. నాకు కొంచెం సింగిల్ పాదాలు అలాంటివి ఉండే మిషన్ అయితే తీసుకోవాలని. ఎందుకంటే వర్క్వి ఏవైనా వచ్చినప్పుడు కొంచెం పైపింగ్కి వాటి పైపింగ్కి అయితే కొంచెం ఈ మిషన్ ఇబ్బంది లేదులే కానీ వర్క్ బ్లౌజులకి వాటికి కొంచెం ఇబ్బంది అవుతుంది. త్వరగా కొనుక్కోవాలని అయితే అనుకుంటున్నాను. దానికైతే మా నాన్నగారితోనే పని, ఆయన రావాలి, వెళ్ళి చూసుకోవాలి, చూసుకొని తీసుకొని రావాలి. పెద్ద పెద్ద మిషన్లు ఏమీ కావాలనుకోవట్లేదు, మామూలు మిషన్ అయినా సింగిల్ పాదాలు ఉండే మిషనే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పని కరెంటు పోయినా కానీ పని అయ్యే మిషన్ అయితే చాలు. మనం ఎక్కువ ఏం కుట్టంగా, రోజుకి 2 మహా అయితే 3, లేకపోతే పై కుట్లు అవి ఇవి ఉంటాయి.
వాటి కోసం పెద్ద పెద్ద మిషన్లు ఎందుకు నాకు, అవి రిపేర్ వచ్చినా వాటి గురించి తెలియాలి. బయటికి తీసుకెళ్తే 1000 రూపాయలు తక్కువ అయితే ఏమి రిపేర్ అయితే చేయట్లేదు. బ్లౌజ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా హెమ్మింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చెప్పానుగా బయటిస్తే గట్టిగా ఉండట్లేదని కొంతమంది అయితే నన్నే చేయమంటారు. ఇంక ఇప్పుడు అన్ని బ్లౌజులు నేనే చేస్తున్నా. ఒక ఆవిడ ఉంది చేసిద్దిలే కానీ ఆవిడ చేస్తే గట్టిగా ఉండట్లేదు అంటున్నారు. ఇంటి దగ్గర అందరికీ తెలుసు కదా ఆవిడే చేసిద్దని. ఇంకా టైలరింగ్ అయితే అయిపోయింది. సాయంత్రం అయితే కూర అయితే వండుకుంటున్నాను అనమాట. పగలు ఏం చేసుకోవట్లేదు, పెరుగన్నాలే తినేస్తున్నాం కదా. ఇంకా సాయంత్రం అయితే మా వారి భోజనాన్ని ఇంట్లోనే చేస్తారు కదా అని చెప్పేసి సాయంత్రం కంపల్సరీ కూర వండుకోవాల్సిందే. ఇంకా ఇదే రేపు పగలు కూడా తినేస్తామన్నమాట మేము. పెద్దమ్మాయి అయితే ఊరికి వెళ్ళింది కదా మా అక్క వాళ్ళతోటి. ఇంకా అమ్మాయి చిన్న అమ్మాయి తనంతా కొద్దిగా తినిద్ది, మా అబ్బాయి నేను సరిపోయిద్ది. అదిగాక మజ్జిగని జావని సబ్జా నీళ్ళు ఇట్లాంటివి తాగుతూ ఉంటాం కదా ఎండాకాలం, అన్నం పెద్దగా పోదు. నాకైతే కంపల్సరీగా మామిడికాయ ఉంటే ఎన్నిసార్లు అయినా పెరుగన్నమే తింటూ ఉంటాను. ఇంకా 4 బంగాళదుంపలు అయితే కూర అయితే వండేసుకున్నాను అనమాట. ఇంకా త్వరగా అయ్యేది ఇది ఒక్కటేగా, తినబుద్ధి కానప్పుడు ఏం చేస్తాం. మా వారైతే ఇంకా వచ్చేటప్పుడు ఏ చికెన్ పకోడియో మామూలు పకోడీలు గారెలు అలాంటివి ఏదో తెచ్చుకుంటారు నంచుకోవటానికి. నంచుకోవటానికి ఏదైనా ఉంటే ఏ కూరైనా తింటారులే, పెద్ద ఇబ్బంది ఏం లేదు.